ఎల్లారెడ్డి నియోజకవర్గం తాడ్వాయి మండలం చిట్యాల గ్రామ ప్రజలు తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న విషయం ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు దృష్టికి తీసుకురాగా, వెంటనే స్పందించి గ్రామంలో బోరు వేసి, మోటార్ బిగించి ప్రజల యొక్క తాగునీటి సమస్యను తీర్చడం జరిగింది. తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిన ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారికి చిట్యాల గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
చిట్యాల గ్రామంలో మేము కుర్మ కులస్తులం. మరి మాది ఇక్కడ మా గొర్రె కొట్టాలు ఉండే వీరప్ప దేవాలయము ఉన్నది. ఆ దేవాలయం కాడ ఒక గుడి కడదామంటే మాకు నీళ్ళతోని చాలా ఇబ్బంది ఉండే. మేము ఇక్కడ గొర్రె అక్కడ ఉండేటోళ్ళము, నివాసదారులం అందరం కూడా నీళ్ళు మా గొర్రె కానీ మాకు కానీ తాగేందుకు నీళ్ళు లేక చాలా ఇబ్బందికరమైనదిగా ఉండే. మేము అందరం కలిసి మా కులస్తులం అందరం కలిసి మదన్ మోహన్ సార్ దగ్గరికి పోయినాము. సారు, మాకు నీళ్ళ ఇబ్బంది బాగున్నది, మా గొర్రె మేకలకు కానీ మా దేవాలయం మాకు చాలా ఇబ్బంది ఉంది అంటే ఆ మదన్ మోహన్ సారు మాకు ఒక బోర్ వేయించిండు. ఆ బోరు వేయించి మాకు మోటారు కాగా మోటారు కూడా ఇచ్చిండు. ఇచ్చిన దానికి ఆ మోటారు తెచ్చి పెడితే మాకు మంచిగా పుష్కలమైన నీళ్లు పడ్డాయి. మేము ఇప్పుడు సంతోషంగా నీళ్లు తాగుతున్నాం. మా దేవాలయం గుడికాడికి కూడా మంచిగా నీళ్లు సప్లై అవుతున్నాయి. మాకు ఇప్పుడు అందరికీ మా యొక్క బోరు నీళ్లు పోసిన దానికి మాకు చాలా సంతోషం ఉన్నది. మదన్ మోహన్ సార్ కూడా పదే పదే ధన్యవాదములు. జై మదన్ మోహన్
జై కాంగ్రెస్! మదనన్న నాయకత్వం! మదనన్న నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!
వర్ధిల్లాలి!
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
మదన్ మోహన్ నాయకత్వం!
వర్ధిల్లాలి!